కొన్ని వరస్ట్ ఫేసెస్ ఉంటాయి. వరస్ట్ పేరెంట్స్ ఎవరికైతే ఉంటారో వాళ్ళు చేయబట్టి పిల్లల లైఫే కాకుండా వాళ్ళ లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్స్ జీవితాలు కూడా తలకిందులైతాయి, పిల్లల పిల్లల జీవితాలు కూడా తలకిందులైతాయి అన్నట్టు ఈ జ్ఞానోదయం నాకు ఇవాళ వీడియో మొత్తం అయిపోయేసరికి ఈరోజు ఈవినింగ్ వరకు అర్థమైంది. అది ఎందుకని వీడియో ఎండింగ్ దాకా చూసేయండి. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. Welcome to our channel. మీరు ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక అసలు ఈ వీడియో మొత్తం ఏంది అంటే వ్లాగ్ తీద్దామని అనుకున్నాను నేను. అయితే కొన్ని చీరలు కొన్ని డ్రెస్సులు మీషో నుండి తెప్పించిన నేను. సో ఈ చీరలు డ్రెస్సులు అన్నీ అవే అన్నమాట. అంతకుముందు కూడా నేను మీషో ఐటమ్స్ అన్నీ రివ్యూస్ చేసినా కానీ అది నేను వాడడానికి తీసుకునే మాత్రము రివ్యూ చేసిన, వాడిన తర్వాత కొన్ని రోజులకి కూడా చేసిన. మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా, అంటే కంప్లీట్గా వాడి చూసినాక ఎట్లుంది అని జెన్యున్ రివ్యూస్ నేను అట్లనే ఇచ్చేసిన. సో ఇప్పుడు కూడా వాడకుండా జస్ట్ అట్లా కాదు, ఒకసారి తెప్పించి వాడి చూద్దామని ఇట్లా అయితే తెప్పించిన కొన్ని. ఒక్క చీర కోసమే ఒక పండగ రోజు మనం రెడీ కావాలంటే మ్యాచింగ్ డ్రెస్, కమ్మలు, గాజులు ప్రతిదీ మ్యాచింగ్ ఉండాలి. అట్లాంటిది ఇప్పుడు ఒక ఐదారు చీరలైనా నేను ఈరోజు వ్లాగ్లో చేసేద్దాము అంటే కొన్ని ఐదారు చీరలు ఉన్నాయి, రోజు ఒక్కొక్కటి చేసి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా అదంతా రిస్క్, ప్రతిరోజు రెడీ అవడు, ప్రతిరోజు వీడియో తీయడము అంటే ఇక అదంతా పెద్ద రిస్క్ అనిపించింది. నేను చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంది అంటే ఒకరోజు మొత్తం వీడియోస్ తీద్దాము అంటే ఈ రోజు అంతా వీడియోస్కి కేటాయించుకుంటా అని చెప్పేసి అంతకుముందు పాత వీడియోస్ అవన్నీ క్లియర్ చేసేసిన. క్లియర్ చేసి ఫోన్లో స్టోరేజ్ అయితే మంచిగా నింపి పెట్టుకున్నా, అంటే సఫిషియెంట్గా స్టోరేజ్ అయితే మెయింటైన్ చేసిన. ఇక ప్రొద్దున పదింటికి మా అమ్మ పనికిపోతే ఇక అప్పుడు ఫిక్స్ అయినా అన్నమాట, ఇక చే చేసేద్దాము అని ఇంట్లో పనులన్నీ సెట్ చేసి పక్కన పెట్టేసుకొని పదకొండింటి నుండి ఇట్లా చీరలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని రెడీ అయ్యి ఎగ్జాక్ట్గా పన్నెండింటి నుండి ఇక నేను స్టార్ట్ చేసిన, అంటే రాత్రి దాకా అయిపోయింది కావచ్చు. కరెక్ట్గా ఆరు అయింది ఇవన్నీ చేసేసరికి. అయినా ఒక రెండు డ్రెస్సులు మూడు డ్రెస్సులు మిగిలిపోయినాయి. ఒక్కొక్క చీర మార్చుకొని మళ్ళీ దానికి తగ్గట్టు జ్యువెలరీ వేసుకొని అది చేయాలంటే ఇక నాకు మస్తు ఆయాసమైంది, చాలా అంటే చాలా నీరసమైంది. అంటే హెల్తీగా ఉండి మంచిగా బలంగా ఉన్నప్పుడు మనము ఇవన్నీ చేయాలంటేనే ఒక్కొక్కసారి మస్తు ఇబ్బంది అవుతుంది. ప్రొద్దున పదింటి నుంచి రాత్రి ఆరింటి దాకా, సాయంత్రం ఆరింటి దాకా. ఆ రోజైతే నాకు మొత్తం తొమ్మిది అయింది. ఇంకా ఆ టైం దాకా నిల్చొని చేయాలంటే అసలు పాపం వాళ్ళు కూడా వీడియోస్ తీసే వాళ్ళు ఎంత కష్టపడతారో నాకు ఇవాళ అర్థమైంది. నాకు అసలు ఫుల్ హెల్త్ ఇష్యూస్ తోటి ఇంత ఈ సిచ్యువేషన్లో ఇన్ని గంటలు నిల్చొని చేసేసరికి అసలు నాకు కాళ్ళు చేతులు మొత్తం షివరింగ్ అయినాయి. అసలు నడుము ఆగలేదు, కాళ్ళు చేతులు కూడా కూలబడిపోయినాయి. ఈ వీడియో కోసం ఎంత నీరసంగా ఉన్నా సరే మనము నీరసంగా కనిపించద్దు వీడియోస్లో. సో మనకు ఎంత పాసిబుల్ అయితే అంత నవ్వుకుంటూనే కనిపించాలి. అసలు నాకు అసలు ఒక స్టేజ్లో నవ్వుదామన్నా నా ఫేస్, నా మొహానికి ఉన్న కండరాలు సహకరించలేదు, అంత టైర్డ్ అయిపోయినా. ఫుల్ అంటే ఫుల్. అయితే ఈ చీర బాగుంది, కాకపోతే కొంగు సైడే బ్లౌజ్ కూడా వచ్చింది. అందుకే ఇట్లా చీర అట్లనే కట్టి చూసినా కానీ మనం హైట్ తక్కువ కాబట్టి అవి రెండు కలిసేసరికి ఇట్లా కొంగు మొత్తం అదే వచ్చింది. సో వీడియోలో అట్లా కనిపించుడు కూడా కరెక్ట్ కాదు కదా, మళ్ళీ ఇదే కొంగు అనుకుంటారు అని చెప్పేసి కొంచెం ఇట్లా ఎక్స్ట్రా అయితే పెట్టేసి కట్టుకొని చూపించిన మీకు. అసలు ఎంత కష్టపడ్డా అంటే ఈరోజు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఏ రోజు కూడా స్టా ఇంత కష్టపడలే. ఇంకా మధ్యలో కొంచెము ఫ్రెష్ అయ్యి చాయ్ పెట్టేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నాకు జ్ఞానోదయమైంది, అద్దు ఇవన్నీ జ్యువెలరీస్ ప్రతి చీరకు మెయింటైన్ చేయాలంటే కష్టమవుతుందని ఒక సెట్లో ఈ కమ్మలు ఉండే అవి తీసి పెట్టుకున్నా, ఇక ఈజీగా ఉంటాయని. ఇక మధ్యాహ్నం సరికి ఇట్లా అయిపోయినాయి, కొన్ని కొన్ని చేసిన, ఇప్పిన చీర అట్లా మంచం మీద పక్కకు పడేసిన, కొన్ని అయిపోయినాయి. అంత అంగడి అంగడి ఉండే ఇట్లుంటుంది. ఇంకా ఘోరంగా ఈ చీర చేద్దామనుకున్నా అసలు అది చేయనే లేదు. అది తీసుకుని నాలుగు సంవత్సరాలు అవుతుంది చీర తీసుకొని. ఇంకా ఈ చీర బ్యాలెన్స్ ఉంది, ఇవన్నీ కూడా బ్యాలెన్సే ఉన్నాయి చేయాల్సినవి. అసలు అన్నము మధ్యాహ్నం అన్నం కూడా స్కిప్ చేసిన. ఒకటి పింక్ సారీ ఉంది, అది చేసే టైంలో మా తమ్ముడు వచ్చిండు, వాడితోటి కొంచెం సేపు టైం అట్లా అదైంది. వీడియో తీద్దామని ఆన్ చేసి పెట్టేసరికి అసలు నాకు నవ్వడానికి కానీ మాట్లాడడానికి ఏదైతే లేక కాళ్ళు గులబడుతున్నాయి. కొంచెం సేపు ఆగి మళ్ళీ ఒక పది నిమిషాలు కూర్చొని ఒక ఐదు పది నిమిషాలు నేను ఇట్లా కింద గచ్చు మీదనే పడుకున్నా నేను, అంత ఆయాసమైంది నాకు. ఇంకా వీడియోస్ అవి పక్కన పెట్టేసిన, మళ్ళీ కొంచెం టీ తాగి అసలు అన్నం కూడా తినలేదు. కానీ నిజంగా నేను ఈ రివ్యూస్ చేసిన చీరలు మంచి క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు ఎవ్వరు డౌట్ లేకుండా తీసుకోవచ్చు. మా తమ్ముడు ఒకటి బ్లూటూత్ మైక్ తీసుకొచ్చిండు, వాడు ఒక గంట సేపు కూర్చునేసరికి దాంతో టెస్ట్ చేసి చేసి అట్లా కూడా నా ఎనర్జీ బాగా వేస్ట్ అయింది అనిపించింది. అసలు ఏదైనా ఈజీ కాదు, ఈజీగా అయిపోదు అనుకున్నంత ఈజీగా. అసలు చేసే వాళ్ళకు కూడా బాగా కష్టం ఉంటుంది. కాకపోతే వాళ్ళందరికీ టీం ఉంటారు, మనదంతా బుడ్డి బుడ్డి ఛానల్ కాబట్టి కర్త కర్మ క్రియ అన్నీ మనమే అన్నీ చేసేసుకోవాలి. ఇక ఇట్లా కాదు అని చెప్పేసి చాలు అని చెప్పేసి మళ్ళీ again going back to my patient life అన్నమాట. ఇక అట్లనే ఉంటే ఈ చెవులు ఉండే దూది కొంచెం ఆయనతో ముక్కులకు వస్తుంది, కథం నేను ఫ్లైట్ ఎక్కాల్సి వస్తుంది, మా అమ్మ ఒక్కది అయిపోతుంది అని చెప్పేసి మా అమ్మ కోసం రియలైజ్ అయినా. ఆకలి ఫుల్ అవుతుంది కానీ తినడానికి కూడా ఓపిక లేదు. అట్లా ఒక చిప్స్ ప్యాకెట్ తెచ్చుకొని మొహం మీద నీళ్ళు చల్లుకొని కళ్ళల్లో ఆయనతో కంటి చుక్కలు వేసుకొని పడుకున్నా.
కథం డెలివరీ బాయ్ ఫోన్ చేసిండు, అక్క ఒక డ్రెస్ రిటర్న్ ఉంది అక్క అన్నాక నా గుండె జారి అరికాలుగా వచ్చింది. ఈ డ్రెస్ రిటర్న్ పెడితే నా డబ్బులు నాకు వస్తాయి, ఇంకా రెండు మూడు ప్రోడక్ట్లు తీసుకోవాల్సి ఉంది అని చెప్పేసి ఇక చీకటైనా పర్లేదు అని ఇక తలుపులు వేసేసి ఇట్లా రూమ్లో వీడియో తీసిన. ఈ డ్రెస్ కూడా మంచిగా ఉంది. ఈ డ్రెస్ వీడియో అప్లోడ్ చేయలేదు, ఇంకా చేస్తా. చేసిన తర్వాత ఈ వీడియోలో నేనేమో ఆ రోజు ఏమేమో డ్రెస్సులు అయితే వ్లాగ్ అది రివ్యూ చేసినో అవన్నీ మీకు షేర్ చేస్తా. ఆ వీడియోస్ డిస్క్రిప్షన్స్ అన్నీ కింద ఇచ్చేస్తా, మీరు కంప్లీట్గా చూసేయండి. అన్నీ మంచి మంచిగా ఉంటాయి. ఫుల్ అంటే ఫుల్ కష్టపడ్డా ఫ్రెండ్స్. అది అసలు ఈ సాయంత్రం అయ్యేసరికి మొత్తము కళ్ళు తిరిగి పడిపోయే స్టేజ్కి వచ్చిన. ఇగో ఇట్లా గా దర్వాజా ఉంది కదా, ఆ దర్వాజా కన్నే పడుకున్న ఒక అర్ధ గంట సేపు నా గుండె మొత్తం సౌండ్ నాది నాకే వినిపించింది. ఒక స్టేజ్లో అనిపించింది అసలు నాకు ఎందుకు ఇదంతా బాధ, నేను ఇది ఎందుకు ఇంత కష్టపడాలి, అసలు ఈ స్టేజ్లో రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో అసలు ఇదంతా నాకేంది అని నాకు మస్తు దుఃఖం వచ్చింది. కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఈ ఒక్క స్టేజ్లో నాకు అసలు మా డాడీ గుర్తుకొచ్చిండు బాగా. ఆయన ఉంటే నేను ఇంత కష్టపడాల్సిన అవసరం రాకపోవు కావచ్చు అని అనిపించింది. అసలు పేరెంట్స్ మంచోళ్ళు దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలబ్బా. కొంతమంది దురదృష్టవంతులు ఉంటారు. అంటే కొంతమంది పేరెంట్స్ మన కోసం మంచిగా కష్టపడతారు, వాళ్ళకి సాధ్యమైనంత మన జీవితం మంచిగా ఉండాలని వాళ్ళ జీవితంలో ఎన్నో సాక్రిఫైస్ చేస్తారు. కొంతమంది పేరెంట్స్ దరిద్రులు ఉంటారు, భూమికి బరువు అవుతారో లేదో కానీ పిల్లల జీవితానికి వాళ్ళు భారం అవుతారు. అసలు లేకపోయినా మంచిగా ఉంటుంది కావచ్చు, ఉండే జీవితాలు నాశనం చేస్తారు అని అనిపిస్తుంది. అంటే మన పేరెంట్స్ మంచిగా ఉన్నా సరే, మన ఫ్యామిలీలో మన పార్ట్నర్స్ వాళ్ళ పేరెంట్స్ ఎట్లున్నా సరే అది మన లైఫ్ని డిఫాల్ట్ కొడుతుందని నాకైతే బాగా అర్థమైంది. ఇంకా ఏం చేయలేము. అంటే నన్ను అయితే ఎవరు తప్పు పట్టుకోకండి, నాకు అట్లా అనిపించింది నేను చెప్పిన. కష్టపడ్డాం కాబట్టి అట్లా అనిపిస్తుంది. ఎవరికైనా బాగా మనోభావాలు దెబ్బతింటాయి కావచ్చు అని మనసు సరి చేసుకోవాలి అంతే. సో కొంచెం ఫుల్ కష్టపడి తీసిన ఈ వీడియో కూడా, వ్లాగ్ అసలు డే అంతా ఫుల్ కష్టపడ్డా. ప్లీజ్ నా కష్టానికి కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్లు షేర్లు అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా?